సిపిఐ పార్టీ 100వ ఏటా అడుగు పెడుతున్న సందర్భంగా డిసెంబర్ 30న భారీ బహిరంగ సభతో ఉత్సవాలు ప్రారంభం అవుతాయని ఆ పార్టీ జాతీయ కౌన్సిల్ సభ్యులు పల్లా వెంకట్రెడ్డి 100 ఏళ్లు పూర్తయ్యాక ఖమ్మంలో మరోసారి బహిరంగ సభ నిర్వహించి ముగింపు ఉత్సవాలు నిర్వహిస్తామన్నారు. నల్గొండలో బహిరంగ సభ నిర్వహించడానికి పలు కారణాలు ఉన్నాయని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకట్రెడ్డి అన్నారు. అక్కడి నుండే సిపిఐ పోరాటాలు ప్రారంభం అయ్యాయన్నారు. దొడ్డి కొమరయ్య, చాకలి ఐలమ్మ, రావి నారాయణరెడ్డి, ఆరుట్ల కమలాదేవి, ధర్మభిక్షం లాంటి వారు పుట్టిన నేల నల్గొండ జిల్లా అన్నారాయన. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు లేవని ఇతర కుంటి సాకులు చెబుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని చాడా విమర్శించారు. భవిష్యత్లో ప్రజా ఉద్యమాలతో ముందుకు వెళ్తామన్నారు. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలుపుతున్నామని సిపిఐ జాతీయ కార్యదర్శి అజీజ్ పాషా అన్నారు. నిగంబోధ్ ఘాట్లో మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు నిర్వహించడంపై ఆయన అసంతృప్తిని వ్యక్తం చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ను అవమానించినందుకు వామపక్షాలు పెద్ద ఎత్తున నిరసనలు తెలిపాయన్నారు.
అనేక త్యాగాలు పోరాటాలు చేసినప్పటికీ పార్లమెంటరీ పంతాలో సీట్లు రావట్లేదు, సీట్లు కొనబానం కాదు. మరి అయితే పార్లమెంట్ పంతాలు ప్రభుత్వాలు ఏర్పడాలంటే సీట్లు రావాలి నిజమే, కానీ మరి పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాలు చేసినటువంటి పార్టీ చట్టాలన్నీ ఇవాళ భూమి చట్టాలు, సాగునీటి మరి ప్రాజెక్టులు వచ్చినా, లేకుంటే ఇంకేదో ఏ సంక్షేమ పథకాలు ఇవన్నీ వచ్చినా, ఎస్సీ ఎస్టీ ప్లాన్లు వచ్చినా, లేకుంటే మైనార్టీకి సంబంధించిన రక్షణ కవచాలు వచ్చి అన్ని రకాల సమస్యలపైన కూడా నిరంతరం ఉద్యమిస్తుంది కమ్యూనిస్ట్ పార్టీ. అందుకనే ఇంకా మేము అనుకున్నట్టు కూటమేమి ఇలా ఏకపక్ష బలమా అంతమైంది తెలుస్తుంది. ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటే ఒక పార్టీ చేస్తలేదు, ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు 10 10 10 కలిసి చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు బీజేపీ ఎన్డీఏ కూటమి కావచ్చు, లేకుంటే ఇప్పుడు ఇండియా కూటమి కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడుతారు. అయితే ప్రజలను చైతన్యపరచడం లక్ష్యంగా కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం సిద్ధాంత పునాదుల మీద ఏర్పడింది కాబట్టి ప్రజలను చైతన్యపరుస్తూ అట్టడుగు వర్గాల ప్రజలు, మెజారిటీ ప్రజలు, దిగున్నటువంటి బడుగు బలహీన
భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు బలహీన పడవచ్చు, కానీ కమ్యూనిజం బలహీన పడలే. వాళ్ళ ప్రజలంతా దానికోసం ఎదురు చూస్తున్నారు. ప్రపంచ స్థాయిలో కూడా అనేక రూపాల్లో కమ్యూనిజం అక్కడక్కడ వెలుగులోకి వస్తూ ఉంది. అందువల్ల భారతదేశంలో సంకీర్ణ రాజకీయాల కాలంలో కమ్యూనిస్టులు ఐక్యం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇవాళ 10 సంవత్సరాలు పాలించిన బీజేపీ పార్టీ ఏకపార్టీ పాలన చేసే దశలో లేదు. కొన్ని రాజకీయ పార్టీల మద్దతు, అవకాశవాద రాజకీయ పార్టీల మద్దతు పాలన కొనసాగిస్తూ ఉన్నారు. అట్లాగే కాంగ్రెస్ కూడా గతంలో అనేక సంవత్సరాల పాటు అధికారాన్ని కొనసాగించిన కాంగ్రెస్ కూడా ఒకే పార్టీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి సంకీర్ణ రాజకీయాల్లో వామపక్షాలు ఐక్యమై ఒక బలమైన చురుకైన పాత్ర నిర్వహించే అవకాశం ఉంది. దానికోసం కమ్యూనిస్ట్ పార్టీలన్నీ ఐక్యం కావాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ అనేక సంవత్సరాలుగా కోరుకుంటుంది. భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీలు.